నారా బ్రాహ్మణి నందమూరి వారి ఇంటి ఆడపడుచు, నారావారి కోడలు. ఇటు ఫ్యామిలీలో ఓ పక్క సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఉన్నారు, పొలిటీషియన్లు ఉన్నారు. చిన్నతనం నుంచి ఇరు రంగాల వారిని చూసిన ఆమె ఆ రెండు రంగాల వైపు వెళ్లకుండా బిజినెస్ రంగం వైపు ఎంట్రీ ఇచ్చింది. ఓ మంచి కూతురిగా, కోడలిగా, అమ్మగా, ఓ మంచి వ్యాపారవేత్తగా రాణిస్తూ నేటి తరం మహిళలకు చాలామందికి స్ఫూర్తిగా నిలిచారు నారా బ్రాహ్మణి. చిన్నతనం నుంచి చదువుల్లో ఫస్ట్, అదే ఆమెను అన్ని రంగాల్లో నెంబర్ వన్గా నిలబెట్టింది. తాతయ్య దేశం గర్వించదగ్గ నటుడు, తండ్రి స్టార్ హీరో, మామగారు మాజీ ముఖ్యమంత్రి, భర్త మాజీ మంత్రి, చేతిలో వేల కోట్ల ఆస్తి, అన్నదమ్ములు స్టార్ హీరోలు. అయినా కించిత్ గర్వం ఉండదు ఆమెకు. చాలా సాధారణంగా ఉంటూ అందరితో కలిసిపోతూ తను ఎంచుకున్న రంగంలో దూసుకు వెళ్తోంది నారా బ్రాహ్మణి. మరి ఆమె రియల్ స్టోరీ చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఒకటిన బాలయ్యబాబు వసుంధరాదేవికి మొదటి సంతానంగా హైదరాబాద్లో జన్మించారు నారా బ్రాహ్మణి. ఆమెకు చెల్లెలు తేజస్వి, తమ్ముడు మోక్షజ్ఞ ఉన్నారు. చిన్నతనం నుంచి ఆమెకి క్రమశిక్షణ బాగా అలవరింది. ఇటు పెద్దగా బయటకు కూడా వెళ్ళేది కాదు ఆమె. స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండేది. స్కూలింగ్లోనే ఆమె బాగా క్రీడలపై ఫోకస్ చేసింది. ఇటు సీనియర్ ఎన్టీఆర్తో కుమారులు కుమార్తెలే చాలా జాగ్రత్తగా మాట్లాడేవారు. కానీ బ్రాహ్మణి ఇటు చెల్లి మాత్రం చాలా సంతోషంగా ఉన్నది ఉన్నట్టు ఆయనతో సరదాగా మాట్లాడేవారట. తాతయ్యతో అంత చనువు ఉండేది. తాతగారితోనే రోజు భోజనం కలిసి చేసేదట. అందుకే ఆమెకు కూడా తాతయ్యలాగా చికెన్ అంటే చాలా ఇష్టమని చెబుతూ ఉంటుంది. ఇటు తల్లితో కంటే తండ్రి బాలయ్య బాబుతోనే ఆమెకి చనువు బాగా ఉండేదట. ఫిట్నెస్ విషయంలో చిన్నతనం నుంచి చాలా జాగ్రత్తగా ఉండేది బ్రాహ్మణి. స్విమ్మింగ్ కూడా నేర్చుకుంది. బ్యాడ్మింటన్ కూడా చాలా బాగా ఆడుతుంది. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లోనే చదువుకుందామె. తర్వాత ఇంటర్మీడియట్ శ్రీ చైతన్య కాలేజీలో పూర్తి చేసింది. అక్కడ ఆమె టాపర్. సిబిఐటిలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసింది. రెండు వేల ఏడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు అమెరికాలోని శాంతాక్లారా యూనివర్సిటీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కమ్యూనికేషన్లో మాస్టర్స్ డిగ్రీ ఎంఎస్ కూడా పూర్తి చేసింది. అక్కడ అత్యధిక జీపీఏ రావడంతో అకాడమిక్ అచీవ్మెంట్ అవార్డు కూడా అందుకుందామె. ఇక ఇక్కడ మరో విషయం చెప్పుకోవాలి బ్రాహ్మణి గురించి. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అంటే ప్రపంచంలోనే ప్రముఖ విద్యావేత్తలంతా ముక్తకంఠంతో ప్రశంసించే అత్యున్నతమైన ప్రమాణాలు కలిగిన విశ్వవిద్యాలయం. ఇందులో సీటు రావడం అంటే మామూలు విషయం కాదు. ముఖ్యంగా భారతీయులకు, ఆసియా వాసులకు అందని చందమామ అంటారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలోనే కాదు, మరో మూడు ప్రసిద్ధ విశ్వవిద్యాలయాలు Harvard university, Houston university, Kellogg యూనివర్సిటీల్లో బ్రాహ్మణికి ఆ రోజుల్లో ఎంబీఏ సీటు వచ్చింది. పేరు మోసిన యూనివర్సిటీలో సీటు దొరకడమే చాలా కష్టతరం. కానీ ఒకేసారి ప్రపంచ ప్రసిద్ధి పొందిన నాలుగు టాప్ యూనివర్సిటీల్లో బ్రాహ్మణికి ఎంబీఏ సీటు వచ్చింది. ఆమె స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీని ఎంచుకుని అక్కడ ఎంబీఏ పూర్తి చేసింది. అందుకే ఆమెని చదువుల సరస్వతి అంటారు. ఇటు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదమూడులో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ పూర్తి చేశారు ఆమె. ఇక బ్రాహ్మణి అంటే కుటుంబంలో అందరికీ చాలా ఇష్టం. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబానికి ఆమె చాలా ఇష్టం. ఇటు నారా లోకేష్కి ఇచ్చి ఆమెను వివాహం చేయాలని చంద్రబాబు, ఇటు భార్య భువనేశ్వరి ఇద్దరూ కూడా బాలయ్యబాబు కుటుంబాన్ని అడిగారు. ఆ కుటుంబానికి కూడా వారి ఇష్టం ఉండడంతో, బ్రాహ్మణికి కూడా లోకేష్ ఇష్టం ఉండడంతో వీరిద్దరి వివాహం రెండు వేల ఏడు ఆగస్టు ఇరవై ఆరున ఘనంగా జరిగింది.
వివాహం తర్వాత కూడా ఆమె చదువు కొనసాగించారు. వీరికి devansh అనే కుమారుడు కూడా ఉన్నాడు. చదువు పూర్తవగానే బ్రాహ్మణి బిజినెస్ రంగంలో అనుభవం సంపాదించేందుకు పలు ఉద్యోగాలు కూడా చేశారు. సింగపూర్ కంపెనీలో చేరి అసోసియేట్గా కూడా పనిచేశారు. వెర్టెక్స్ వెంచర్స్ మేనేజ్మెంట్ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ అసోసియేట్గా అక్టోబర్ రెండు వేల తొమ్మిది నుంచి మే రెండు వేల పదకొండు వరకు ఆమె పనిచేశారు. ఇక్కడ పనిచేసే సమయంలో మెట్రో ట్రైన్ సర్వీస్ ఉపయోగించుకుని నారా బ్రాహ్మణి ఆఫీస్కి వెళ్లేవారట. ఆ తర్వాత vice president business development Heritage ఫుడ్స్లోనే పనిచేశారు. మే రెండు వేల పదకొండు నుంచి సెప్టెంబర్ రెండు వేల పదకొండు వరకు పనిచేశారు. ఆ తర్వాత ప్యారిస్లోని Danone assistant brand manager kids ఇంటర్నర్కి చేశారు ఆమె. ఇక రెండు వేల పన్నెండు ఆగస్టు నుంచి సెప్టెంబర్ రెండు వేల పన్నెండు వరకు ఆమె పనిచేశారు. ఆ తర్వాత హెరిటేజ్ ఫుడ్స్లో ఎంట్రీ ఇచ్చారు. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా బాధ్యతలు తీసుకుని హెరిటేజ్ని ముందుకు నడిపిస్తున్నారు బ్రాహ్మణి. అంతకుముందు అత్త భువనేశ్వరి చూసుకునేవారు. ఇలా ఆమె హెరిటేజ్లో అడుగుపెట్టి పాల వ్యాపారం అభివృద్ధి చేశారు. లాభాల బాట పట్టించారనే చెప్పాలి ఆమె. రెండు వేల పదహారులో దేశీయంగా రిటైల్ రంగంలో విదేశీ పోటీ కూడా పెరిగింది. హెరిటేజ్ రిటైల్ పెద్దగా నడవలేదు. హెరిటేజ్ రిటైల్ విభాగాన్ని ఫ్యూచర్ గ్రూప్కి అమ్మేశారు. ఇలా హెరిటేజ్ రిటైల్ సంస్థను ఫ్యూచర్ గ్రూప్ సంస్థ కొనుగోలు చేసింది. నారా బ్రాహ్మణి చాలా కీలకంగా మారారు ఈ సమయంలో. దీంతో హెరిటేజ్ ఫుడ్స్కు చెందిన రిటైల్ డివిజన్లో నూట ఇరవై నాలుగు స్టోర్లు ఫ్యూచర్ గ్రూప్ సంస్థ కిందకు వెళ్లాయి. ఇందుకు హెరిటేజ్కు మూడు పాయింట్ ఐదు శాతం వాటాను అప్పగించింది ఫ్యూచర్ గ్రూప్. ఇది కంపెనీకి ఎంతో ప్లస్ అయింది. నారా బ్రాహ్మణి ఎంట్రీ తర్వాత ఆహార ఉత్పత్తుల రంగంలో హెరిటేజ్ ప్రపంచంలో అత్యుత్తమ వంద సంస్థల్లో ఒకటిగా నిలిచింది. గోల్డెన్ పీకాక్ అవార్డు కూడా అందుకుంది హెరిటేజ్ కంపెనీ. దేశవ్యాప్తంగా హెరిటేజ్ బ్రాండ్ బాగా వ్యాప్తి చేశారు. అన్ని రాష్ట్రాల్లో కూడా హెరిటేజ్ బ్రాండ్ ఏర్పడింది. దేశంలో డైరీ ప్రొడక్ట్స్ టాప్ టెన్ కంపెనీల్లో బ్రాండ్గా హెరిటేజ్ పేరు సంపాదించుకుంది. ఇప్పుడు కూడా సరికొత్త ప్రొడక్ట్లు తీసుకువస్తూ డైరీని హెరిటేజ్ ద్వారా డైరీ రంగంలో సరికొత్త విప్లవాత్మక ఐడియాలతో హెరిటేజ్ని ముందుకు నడిపిస్తున్నారు ఆమె. వేల కోట్ల టర్నోవర్ కంపెనీగా ఇప్పుడు మారింది. ఇక ఆమె చేసే సర్వీసులు, సమాజ సేవ, జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే ఆమెకు అన్నయ్యలు ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, తారక్ రత్న అంటే చాలా ఇష్టం. ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా నేరుగా ఇంటికి వెళ్ళి అన్నయ్యలను కలిసి ఆమె ఇప్పటికీ పిలిచి వస్తారట. ఇదే ఇప్పటికీ ఫాలో అవుతున్నారు బ్రాహ్మణి. అయితే వారి మధ్య బాండింగ్ గురించి బయట ఎక్కువగా కనిపించేలా చేయరు. తారక్ సినిమాలన్నా బాలయ్య బాబు సినిమాలన్నా రిలీజ్ అయిన తొలి రోజు ఫ్రెండ్స్ని తీసుకుని సినిమా హాల్కి వెళ్తారట బ్రాహ్మణి. బాలయ్య సినిమాతో బిజీగా ఉంటే ఇటు తల్లి వసుంధర వీరి ముగ్గురు చదువు చూసుకునేవారట. అందుకే తల్లితో స్టడీస్ విషయంలో మాకు గురువు అని చెబుతూ ఉంటారామె. మొదటి నుంచి స్టడీస్లో టాప్ ర్యాంకర్గా పేరు తెచ్చుకున్న బ్రాహ్మణి చిన్నతనం నుంచి ఇది కావాలి అది కావాలని ఎప్పుడూ పెద్దగా కోరుకునేవారు కాదట. బాలయ్య కూడా పలుసార్లు ఇదే విషయాన్ని చెబుతూ ఉంటారు. ఇక ఆమె సేవలు, అవార్డులు చూస్తే ఎన్టీఆర్ ట్రస్ట్ బోర్డు ట్రస్టీగా ఉన్నారు నారా బ్రాహ్మణి. సుమారు రెండు వేల మంది తల్లిదండ్రులు లేని పిల్లలకు చదువును చెప్పిస్తున్నారు ఉచితంగా. మారుమూల గ్రామాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నారు హెరిటేజ్ ద్వారా. ఎన్టీఆర్ సుజల ద్వారా మంచినీటిని అందిస్తున్నారు. బ్లడ్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. దేశంలోనే ఎంతో ప్రసిద్ధమైన హాస్పిటల్లో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఒకటి. అయితే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ బోర్డు మెంబర్గా కూడా ఉన్నారు బ్రాహ్మణి.
చైర్మన్గా తండ్రి బాలయ్య బాబు ఉన్నారు. అక్కడ కూడా తన సేవలు అందిస్తున్నారామె. యువతకి కొత్తగా వ్యాపారం రంగంలోకి రావాలనుకునే వారికి, ఉద్యోగం చేసుకునే వారికి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా చేయిస్తున్నారు. హెరిటేజ్లో పనిచేస్తున్న వారి పిల్లలకు ఉచిత విద్యా వైద్యం కూడా అందిస్తున్నారామె. గతంలో బ్రాహ్మణికి జాతీయ ఇంధన సంరక్షణ పురస్కారం కూడా లభించింది. గతంలో ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా ఆనాడు జాతీయ ఇంధన సంరక్షణ పురస్కారం కూడా అందుకున్నారామె. ఇలా హెరిటేజ్ సంస్థకు పదేళ్లలో ఎనిమిది సార్లు అవార్డు దక్కింది. రాజకీయ అధినేతల వారసులు తీరుకి కాస్త భిన్నంగా వ్యవహరిస్తూ ఉంటారు లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి. హెరిటేజ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నారా బ్రాహ్మణి తనదైన ముద్ర వేశారు. రాజకీయాలకు చాలా దూరంగా ఉంటారు. తన హెరిటేజ్ వ్యాపారంలోనే తలమునకలై ఉంటారామె. అప్పుడప్పుడు బిజినెస్ ఫోరంలోనే కనిపిస్తూ ఉంటారామె. ఇక ఆమె భర్త నారా లోకేష్ ఈసారి ఎన్నికల్లో మంగళగిరి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన గెలుపు కోసం నారా బ్రాహ్మణి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేస్తున్నారు. తన భర్త గతంలో ఓటమి పాలైనా ఈ ప్రాంతం తన సొంత ప్రాంతంగా భావించి, ఇక్కడ వారు ఆయన కుటుంబంగా భావించి ఇక్కడి నుంచి మళ్లీ పోటీ చేస్తున్నారని, ఆయనకు మీరు మద్దతుగా నిలబడినంటూ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు బ్రాహ్మణి. ఇక లోకేష్ బ్రాహ్మణి ఆస్తులు చూసినట్లయితే తాజాగా అఫిడవిట్ ప్రకారం సుమారు ఐదు వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఉన్నాయి. కోట్ల ఆస్తి ఉన్నా చాలా సాధారణంగానే ఉంటారు ఆమె. అందుకే బ్రాహ్మణిని చాలామంది రోల్ మోడల్గా తీసుకుంటారు. తను ఎంచుకున్న రంగంలో అద్భుతమైన ప్రతిభ చూపించారు ఆమె. మహిళా శక్తిగా ఎదిగారు ఆమె. బిజినెస్లో అయితే సూపర్ స్టేజ్కు చేరుకున్నారు. పుట్టినింటికి అటు మెట్టినింటికి గర్వ కారణంగా నిలిచారు బ్రాహ్మణి. బ్రాహ్మణిని బ్యూటీ విత్ బ్రెయిన్స్ అని అందరూ మనస్ఫూర్తిగా అభినందిస్తారు. ఆమె భర్త ఎమ్మెల్యేగా ఈసారి గెలవాలని ఆమె బలంగా కోరుకుంటున్నారు. మరి చూడాలి మంగళగిరి ప్రజలు ఎలాంటి తీర్పు ఇస్తారు. ఆమె వచ్చే రోజుల్లో తను ఎంచుకున్న రంగంలో మరింత హైట్స్ చేరాలని, ఆమె లైఫ్ మరింత సంతోషకరంగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.